Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విద్య, వైద్యం, ఉపాధి రంగాలకు బడ్జెట్లో అధిక ప్రాధాన్యం ఇవ్వాలని, రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ పేద ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అనే 5 డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 5 రోజుల రిలే దీక్షలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభించారు.
రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం చెప్పేటువంటి ప్రజలందరికీ, పేద ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అనేటువంటి మౌలిక అంశాలు ఈ 5 డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 18వ తారీఖు నుంచి కూడా ప్రతి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేస్తూ, అదేవిధంగా మండల కేంద్రాల్లో కూడా ప్రతి మండల ఎంఆర్ఓలకు కూడా ఈ 5 డిమాండ్లు పరిష్కరించాలని వినతి పత్రాలు అందజేయడం జరిగింది. అయినప్పటికీ మరి ఈ జిల్లా కలెక్టర్కు ఈ నెల 18వ తారీఖు, పోయిన నెల 18వ తారీఖు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి కానీ కలెక్టర్ నుంచి కానీ ఎలాంటి స్పందన రాకపోవడం వల్ల మరి గత 5 రోజుల నుంచి 5 రోజుల క్రితము మరి భారీ నిరసన కార్యక్రమాన్ని పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అయినప్పటికీ మరి 10 రోజులు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం వల్ల ఈరోజు మరి దాదాపు 5 రోజుల కార్యక్రమాన్ని ఉద్దేశించి రిలే నిరాహార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరాహార కార్యక్రమానికి సంపూర్ణంగా మరి వివిధ దళిత సంఘాలు, బహుజన సంఘాలు, అన్ని పక్షాల నుంచి కూడా, అణగారిన వర్గాల నుంచి కూడా ఆ సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా దళిత లిబరేషన్ సంబంధించినటువంటి నాయకులు మార్వాడి సుదర్శన్ గారికి, అదేవిధంగా చారి సార్ గారికి, అదేవిధంగా అశోక్ యాదవ్ గారికి ప్రతి ఒక్కరు కూడా మరి కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన సంపూర్ణంగా మనందరికీ కూడా అభినందన తెలుపుతా ఉన్నాం. ఈరోజు మరి ఇవాళ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా దాదాపు 2,75,000 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెడతా ఉన్నది. ఈ బడ్జెట్ దాదాపు మొత్తం 93% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ రక్తమాంసాలు కరిగించి వాళ్ళ ఆ బడ్జెట్ కడతా ఉన్నారు. మరి ఆ బడ్జెట్లో ఇవాళ మరి ఎందుకు విద్యా రంగానికి కానీ, వైద్యానికి కానీ, ఉపాధి రంగానికి, ఇల్లు భూమికి ఎందుకు కేటాయించడంలో లేదని చెప్పేసి ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ధర్మ సమాజ్ పార్టీ మన విద్యా రంగానికి ఇవాళ మరి 2,75,000 కోట్ల బడ్జెట్ లోపల 25% ఇవాళ అంటే 25,000 కోట్లను విద్యారంగానికి కేటాయించినప్పుడు మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,000 గ్రామాల లోపల మొత్తం స్కూల్స్ కూడా అభివృద్ధి చెంది ఇవాళ పేద వర్గాల జీవితాల లోపల మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వైద్య రంగానికి కూడా 25% బడ్జెట్ అంటే 25,000 కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వ బడ్జెట్లో కేటాయించినప్పుడు మళ్ళీ ప్రతి ప్రతి గ్రామంలో కూడా ఇవాళ పల్లె దవాఖాన లోపల కానీ ప్రైమరీ సెంటర్ లోపల కూడా ఎక్కడ కూడా వైద్యం అందట్లేదు. కాబట్టి మరి 25,000 కోట్ల రూపాయలు కల్పించినప్పుడే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పేద వర్గాలకు వైద్యం అందుతూ ఉన్నది. ఇవాళ లక్షలాది మంది నిరుద్యోగులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది సరైన ఉపాధి లేక వాళ్ళందరూ ఇవాళ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఉపాధి రంగానికి కూడా 25,000 కోట్ల రూపాయలు కేటాయించినప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగులకు కూడా అవకాశం దొరికి ఇవాళ అందరి జీవితాల్లో మౌలికమైనటువంటి ఆర్థిక రాజకీయ సామాజిక రంగంలో మార్పు వస్తుందని చెప్పేసి మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. దాంతోపాటు ప్రతి మనిషికి కూడా ఇవాళ అంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో నిజాం ఉన్నప్పుడు కూడా ఇవాళ భూమి కోసమే అనేక రకాల ఉద్యమాలు జరిగినాయి. మరి 70 ఏళ్ళ రాజ్యాంగం అమలైనప్పటికీ కూడా ఇవాళ పేద వర్గాలకు ఎకరం భూమి కూడా ఎక్కడ కూడా లేని పరిస్థితి. మరి ఇవాళ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇండస్ట్రియల్ పాలసీ పేరు మీద లక్షల ఎకరాల భూమిని ఇవాళ ప్రభుత్వానికి అప్పచెప్తా ఉన్నది. కానీ పేదవాడికి, ఒక బీసీ వర్గానికి, ఒక ఎస్సీ వర్గానికి, దళిత వర్గానికి కనీసాన్ని జీవనోపాధి కోసం బతకడానికి ఇవాళ ఎకరం భూమి కూడా లేదు. అందుకని ధర్మ సమాజ్ పార్టీ నీటి సౌకర్యం ఉన్నటువంటి ఒక ఎకరం భూమిని కేటాయించాలని ఇవాళ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా అంతకుమున్న ప్రభుత్వాలు కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాపాలన పెడుతూ వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా ఇల్లు ఎక్కడ లేవు. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కానీ చిత్తశుద్ధి ఎక్కడ లేదు, ఎక్కడ అమలు కావట్లేదు. అందుకని ధర్మ సమాజ్ పార్టీ 200 గజాల్లో 4 గదుల ఇల్లు దాదాపు 12 లక్షల రూపాయలతోని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కట్టించాలని చెప్పేసి ఈ 5 డిమాండ్ల పక్షాన ఇవాళ ప్రభుత్వం మీద భారీ పోరాటానికి ఇవాళ పూనుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రిలే కార్యక్రమాలు చేస్తున్నాం. ఇకనైనా కూడా ప్రభుత్వం స్పందించకపోతే జిల్లా కేంద్రాల్లో కూడా భారీ ఆమరణ నిరాహార కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా పూనుకుంటామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా 16 మండలాల్లో కూడా ఇవాళ ప్రతి మండల కేంద్రంలో కూడా రిలే కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం మీద భారీ పోరాటం ఇవాళ చేపడతామని చెప్పేసి ఇవాళ కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి సంఘీభావంగా వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా జైబీం తెలుపుకుంటూ, నా పేరు తాళ నరేష్, ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
ఒక్క నిమిషం. ఓకే.
ఈరోజు 4 డిసెంబర్ 2024 కరీంనగర్ కలెక్టరేట్ వద్ద ధర్మ సమాజ్ పార్టీ ఈ దేశం యొక్క బాధ్యత మనపైన ఉన్నది. పులే అంబేద్కర్, సాహు మహారాజ్, మరి కాన్షీరామ్ చెప్పిన బాట ఇవాళ బహుజన రాజ్యం రావాలంటే ఈ దేశం యొక్క మూలవాసులు ఇవాళ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా కానీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మరి అగ్రవర్ణాలలో కూడా ఉన్న పేదలకు ఇవాళ విద్య లేదు, వైద్యం లేదు, అదే మాదిరిగా ఉద్యోగాలు లేవు, ఉందామంటే ఇల్లు లేదు. మరి 75 సంవత్సరాలు పాలిస్తున్న ఈ రాజ్యాంగం సాక్షిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాడు నిజంగానే ఈ దేశానికి మేలు చేస్తుండా అంటే ఏ ఒక్కడు కూడా చేస్తలేడు. వారంతా బహుళ జాతి కంపెనీలకు కుమ్ముక్కై ఈ దేశ యొక్క సంపదను వారికి దళారులుగా వ్యవహరిస్తున్న రాజకీయ దళారులను ప్రశ్నించడానికి ఇవాళ ఈ ధర్మ సమాజ్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను చైతన్యం చేస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలను, మైనార్టీలను, ఈ దేశం యొక్క మూలవాసులైన అందరినీ ఏమడుగుతుందంటే, మీరు ఇచ్చిన ట్యాక్స్ తోటి ఇవాళ కలెక్టర్ నుంచి ఊర్లో ఉండే అటెండర్ దాకా జీతాలు తీసుకుంటున్నాడు. ఐపీఎస్, ఐఏఎస్ నుంచి ప్రతి ఒక్కడు. మరి వాళ్ళే కాకుండా రాజకీయ నాయకుడు కూడా వారి అయ్య సంపాదించిందో అవ్వ సంపాదించిన ఆస్తి కాదు, ప్రజల యొక్క ట్యాక్స్ తోటి బతుకుతున్న మీరు ఈ ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు? ఈ 75 సంవత్సరాలలో ఈ దేశాన్ని ఏం మార్చారు అంటే ఇప్పటికి కూడా ఇలా ఎస్సీ ఎస్టీలకు విద్య అందుతలేదు, వైద్యం అందుతలేదు, ఉందామంటే ఇల్లు లేవు. వారి యొక్క న్యాయమైన పోరాటాన్ని ఎవరన్నా లవట్టాలంటే ప్రతి పార్టీ దొరల కింద, దగులుబాజ్ దొరల కింద జోక్కుంటా బతుకుతున్నారు. కనుక మన అస్తిత్వాన్ని మనం కాపాడుకుందాం. మహారాజులుగా ప్రతి కులంలో మహారాజులు ఉంటారు. అంటే ఇవాళ మహారాజులు అంటే ఎవరు అంటే ఎవరికి బానిసగా గులాంగిరి చేయడో వాడు మహారాజులు. ఆత్మ గౌరవంతో బతుకుతాడో, ఎవడైతే మన హక్కుల గురించి పోరాడతారో, రాజ్యాంగం సాక్షిగా రాజ్యాంగం మీద నిలబడతాడో వారు మహారాజులైతారు. వారు ఎస్సీలల్లా, బీసీలల్లా ఈ దేశంలో ఎన్నైతే కులాలను మనువాదులు ఏర్పాటు చేసిర్రో ఆ కులాలైన ఈ మూలవాసులు వాళ్ళంతా మహారాజులే. వారి హక్కుల గురించి ఇలా ధర్మ సమాజ్ పార్టీ అస్తిత్వ పోరాటాన్ని చేస్తుంది. దీనికి అందరు సంఘీభావంగా రావాలి. ఏ నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా వారి గురించి పోరాటం చేస్తుంది. ఇలా ఆదివాసులను ఇలా వారి యొక్క జంగల్ మీద ఆధిపత్యం చేయిస్తున్న బీజేపీ సర్కార్ అభివృద్ధి పేరు మీద రాజ్యాంగం సాక్షిగా రాజ్యాంగంలో రాయబడ్డది షెడ్యూల్ 5, షెడ్యూల్ 6 ఆదివాసుల హక్కులు, మరి ఎస్సీ ఎస్టీల హక్కులను ఇలా కాలరాస్తూ బార్డర్ మీద ఉండే పోలీసులు, మిలిటరీలు ఆదివాసుల గూడాలకు పోయి అలా మాన ప్రాణాలు తీస్తున్నారు. కనీసం రాజ్యం వెళ్తున్న ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి, బీసీల నుంచి సిగ్గు శరం లేని వాళ్ళు వాని కమిషన్ గురించి రాజ్యాంగాన్ని కూడా గుర్తు చేయకపోవడం ఏమైనా చర్యగా దళిత లిబరేషన్ ఫ్రంట్ ఈ ధర్మ సమాజ్ పార్టీ యొక్క దీక్షలో తెలియజేస్తున్నాం. ప్రజలందరినీ కోరుకుంటున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా మన రాజ్యాంగంలో ఉన్న హక్కులు మనకు సాధించుకోవాలంటే ఎవరిని దేయి అని అడుక్కునేది అవసరం లేదు. అదే మాదిరిగా మేధావులుగా చదువుకున్న వాళ్ళు మీరంతా మన సమాజాన్ని, మన మన సమాజాన్ని సంఘటితం చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారిని నిలబెట్టండి. అదే ధర్మ సమాజ్ పార్టీ ఏమంటుందంటే మన ప్రాంతం నుంచి మన ప్రాంతం గురించి తెలిసిన ఆ వీరుణ్ణి, మొనగాన్ని అక్కడికి నిలబెడితే మహనీయులైన పులే అంబేద్కర్, కాన్షీరామ్ యొక్క ఆలోచన విధానం అమలవుతుంది. అందుకే ధర్మ సమాజ్ పార్టీ అస్తిత్వ పోరాటం చేస్తుంది. మరి ఆ అస్తిత్వ పోరాటంలో భాగంగానే ఇలా విద్య, వైద్యము, ఇల్లు ఉండేదానికి ఇల్లు, మరి ఉద్యోగం అడుగుతుంది. ఉద్యోగం ఎందుకురా అంటే ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోదామని. ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలను, ఎంప్లాయ్మెంట్ ధ్వంసం చేసి కార్పొరేట్లు తీసుకొచ్చింది. అంటే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే ఈ దేశాన్ని అమ్ముక తినే చెంచాలుగా, దళారులుగా తయారైంది కనుక ఆ దళారుల యొక్క వ్యవస్థను ధ్వంసం చేస్తూ రాజ్యాంగాన్ని నమ్మే, రాజ్యాంగాన్ని నడిపించే ఆ ధర్మ సమాజ్ పార్టీ ఒక్కొక్కరికి శిక్షణ ఇచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోయేదానికి పోరాటాన్ని నేర్పుతుంది. అది పులే అంబేద్కర్, కాన్షీరామ్ యొక్క పోరాటం ఈ దేశాన్ని ఉన్నతి వైపు తీసుకుపోయేదానికి చేస్తుంది. కనుక ఈ న్యాయమైన పోరాటంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి, మన హక్కును కాపాడుకోవాలి అని పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అదే మాదిరిగా సంఘీభావంగా ఇలా ధర్మ సమాజ్ పార్టీకి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నాము.